Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఫ్రెండ్స్, ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి అనగానే ప్రతి ఇంట్లో రకరకాల పిండి వంటలు చేస్తూ ఉంటారు కదా, మేము కూడా చేసుకున్నాము. మా ఆంధ్రాలో అయితే ఖచ్చితంగా ప్రతి ఇంట్లో అరిసెలు చేయాల్సిందేనండి. ఆ రుచి ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, కమ్మగా ఉంటుంది. అరిసెలు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, కానీ చేసుకోవాలంటే కొంచెం భయపడుతూ ఉంటారు. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే సింపుల్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం అరిసెలు చేసేసుకోవచ్చు అండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్. దీని కొరకు చూడండి, ఫస్ట్ బియ్యాన్ని ఒక రోజు మొత్తం నానిన తర్వాత వాటిని వడగట్టేసి పిండి లాగా మరబట్టించుకోండి, మెత్తని పిండిలాగా పట్టించుకోండి. తర్వాత కూడా దాన్ని జల్లెడ పట్టుకోవాలి. పిండిని జల్లెడ పట్టుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇలా బెల్లాన్ని కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం వేయండి, కేజీ కేజీ అవసరం లేదు. ముందు ఫస్ట్ బెల్లాన్ని నలగొట్టుకున్న తర్వాత ఒక దాంట్లో కరిగించుకొని వడగట్టేసుకోండి, ఏదైనా ఇసుకున్న మట్టున్న పోతుంది బెల్లంలో. తర్వాత ఇలా పాకం పట్టేసుకోండి. ఈ పాకంలోనే ఉంటుందండి ఉండాల్సిందంతా. పాకం కుదిరిందంటే చాలు అరిసెలు చక్కగా వస్తాయి. ఈ పాకం పట్టుకోవడానికి అందరూ భయపడుతూ ఉంటారు, అమ్మో మంచిగా వస్తావో రావో అని చెప్పి చాలా భయపడుతుంటారు. ఇక నుంచి అవసరం లేదు. చూడండి, పాకాన్ని ఇలా పాకం ముదిరిన తర్వాత మనం నీళ్ళల్లో వేసి బాగా గట్టిగా కాకుండా మరీ జావుగా కాకుండా ఇలా చాక్లెట్ లాగా దగ్గరగా వస్తే మనకు పాకం రెడీ అయిపోయినట్టు. ఆ తర్వాత ఇలా ముందుగా మనం ప్రిపేర్ చేసుకో పెట్టుకున్న పిండిని అలానే యాలకుల పొడిని వేసి ఇలా బాగా తిప్పేయాలి. ఫాస్ట్గా తిప్పుకున్న తర్వాత సలివిండి చక్కగా అందులో నెయ్యి కూడా వేసుకొని కలుపుకోండి, చాలా కమ్మగా ఉంటాయి. ఇంకా మీ దగ్గర చాలా నెయ్యి ఉంటే నూనెకి బదులు నెయ్యిలోనే మనం అరిసెని వేయించుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటాయి, చాలా బాగుంటాయి. చాలామంది అలా కూడా చేసుకుంటూ ఉంటారు. చూడండి, ఇలా సలివిడి రెడీ అయిపోయింది కదా, ఎంత చక్కగా వచ్చింది చూడండి. ఉట్టి తినడానికి కూడా చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం సలివిడి అంటే. ఇలా చేసామంటే మనం ఈజీగా చేసేసుకోవచ్చండి, పెద్ద కష్టమేం కాదు, భయపడాల్సిన అవసరం లేదు. చూసారు కదా, సలివిడిని కొంచెం కొంచెం ఇలా ముద్ద తీసుకొని నువ్వుల్లో నువ్వుల్లో కావాలంటే నువ్వులు, లేదంటే గసాలు, మీకు ఏవి ఇష్టమైతే అవి. చాలామంది గసగసాల్లో చల్లుకుంటూ ఉంటారు, లేదంటే నువ్వుల్ని ఎక్కువ వేస్తుంటారు. నేను నువ్వుల్లోనే ఇలా మనం నువ్వుల్లో ఇలా అద్దేసి ఇలా ప్రెస్ చేసి మనం గారె ఎలా చేస్తామో అలా ప్రెస్ చేసి ఆయిల్ వేసుకున్నామంటే చాలు, తొందరగా వేగిపోతుందండి. రుచి మాత్రం చాలా బాగుంటాయి. సంక్రాంతి అనగానే అరిసెలే ఫస్ట్ గుర్తొచ్చాయి, అరిసెలేనండి. ఎప్పటి నుంచో కూడా ఆనవాయితీగా వస్తుంది. ఆంధ్రాలో అయితే ఖచ్చితంగా అరిసెలు చేయాల్సిందే ప్రతి ఇంట్లో సంక్రాంతికి. ఇలా చేసుకోవాలంటే మనం ఎప్పుడైనా చేసుకోవచ్చండి, ఎందుకంటే అంత సింపుల్గా ఉంటుంది. చూడండి ఎంత సింపుల్గా చూపించేశానో, కొలతలతో సహా చక్కగా అరిసెలను ఎలా తయారు చేసుకోవాలి ఈజీగా ఫస్ట్ టైం చేసేవాళ్ళు, చేతగాని వాళ్ళు సైతం సింపుల్గా చేసుకొని అద్భుతమైన చిట్కా అనమాట. పాకాన్ని ఎలా పట్టుకోవాలి, బియ్యానికి బెల్లం కొలతలు ఎలా తీసుకోవాలో తెలిస్తే చక్కగా వస్తాయి అరిసెలు. మనం ఎలా చేసుకున్నా కూడా నీట్గా వస్తాయి, పాడైపోకుండా. చూడండి ఎంత బాగా వచ్చాయో, రుచి కూడా అద్దరిపోయినాయి అండి, చాలా బాగున్నాయి. చూసారా, స్వీట్ షాప్లో ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి కదా.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు అరిసెల వీడియో. మీకు ఇంకా చక్రాలు చెక్కలు అన్నీ చూపిస్తాను, ఏమేం చేస్తాను అవన్నీ చూపిస్తాను. మీరు చూడండి ఎంత బాగా వచ్చినాయో. బయట కొన్నామా లేదంటే మనమా చేసామా అన్నలాగా ఉన్నాయి కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఇంక ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.